సిద్దిపేట ఎమ్మెల్యే మాజీ మంత్రి బెజ్జంకి మండలంలోని తోటపల్లి గ్రామస్తులు తన్నీరు హరీష్ రావు జన్మదిన వేడుకలు బెజ్జంకి మండల కేంద్రంలో మరియు తోటపల్లిలో బీఆర్ఎస్ శ్రేణులు మంగళవారం ఘనంగా నిర్వహించారు. మాజీ మంత్రి స్వగ్రామం తోటపల్లిలోని చెన్నకేశవ స్వామి ఆలయంలో తన్నీరు గౌతమ్రావు, బోయిన్పల్లి శ్రీనివాసరావు ఆధ్వర్యంలో ప్రత్యేక పూజలను నిర్వహించారు. బెజ్జంకి బస్టాండ్ ప్రాంతంలో మండల brs party అధ్యక్షుడు పాకాల మహిపాల్ రెడ్డి ఆధ్వర్యంలో కేక్ కట్ చేసి స్వీట్లు పంచి జన్మదిన వేడుకలు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో బీఆర్ఎస్ నేతలు లింగాల లక్ష్మణ్, కనకండ్ల తిరుపతి, కచ్చు రాజయ్య, చింతకింది శ్రీనివాస్ గుప్తా, చెలకల తిరుపతి రెడ్డి, వంగ నరేష్, హనుమన్ల లక్ష్మారెడ్డి, గుబిరే మల్లేశం, మహేందర్ రెడ్డి, ముక్కిస తిరుపతి రెడ్డి, రాజేశం, బెల్ల ఐలయ్య తదితరులు పాల్గొన్నారు.
తెలంగాణ ముద్దుబిడ్డ అయినటువంటి హరీష్ అన్న గారి జన్మదిన వేడుకలను ఘనంగా జరుపుకోవడం జరిగింది. బెజ్జంకి మండలంలో 2001 నుండి ఉద్యమకారునిగా ఉండి తెలంగాణ సాధనలో కీలక పాత్ర పోషించినటువంటి హరీష్ అన్న గారికి జన్మదిన శుభాకాంక్షలు. మరి అదేవిధంగా తెలంగాణ వచ్చిన తర్వాతనే రైతులకు ముఖ్యంగా కాళేశ్వరం ప్రాజెక్టుతోని ఇక్కడ ఉన్నటువంటి ప్రజానికానికి అందరికీ రైతులకు ఎంతో మేలు చేసేటువంటి కాళేశ్వరం ప్రాజెక్టును పూర్తి చేసి కాళేశ్వరరావు అనే పేరు అప్పుడున్నటువంటి గవర్నర్ కూడా సంబోధించినాడంటే నీళ్లపైన ఎంతో శ్రద్ధ పెట్టినటువంటి వ్యక్తి. అటువంటి ముద్దు బిడ్డ మన బెజ్జంకి మండలంలో పుట్టుడు మనకెంతో గర్వకారణం. అదేవిధంగా మనకు గతంలో మన ప్రభుత్వం ఉన్నప్పుడు మన మండలానికి 20 కోట్ల నిధులు ఇచ్చి స్పెషల్ డెవలప్మెంట్ ఫండ్ కింద మండలాన్ని ఎంతో అభివృద్ధి చేసినటువంటి ఘనుడు మన హరీష్ అన్న గారికి.